మా సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు బావా. బావా. సూపర్.
ఏం చదువుకున్నావు బాబు?
ఎండ ఎండ ఉంది.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది. అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
Knowledge is divine.
Knowledge is divine.
ఎంత తాగితే
Wow, what a style!
Hi hello అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనపడుతుంది కదా ఈ బిల్డింగ్ అయితే మా బావగారిదండి. అంటే మా ఆయన వాళ్ళ అన్నదన్నమాట, అంటే పెద్ద అన్నదన్నమాట. వీళ్ళ అన్నదమ్ములు నలుగురు, అందులో పెద్ద బావదన్నమాట. మా బావగారిది ఇల్లు చాలా బాగుంటుంది. ఇల్లు అయితే అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇల్లు అంతా క్వాలిటీతో కట్టించారనమాట. చాలా అంటే చాలా బాగుంది బిల్డింగు. అక్కడ ముందర రోడ్డు, మెయిన్ రోడ్డు అనమాట. ముందర షాప్ రూమ్లు రెంట్కి ఇచ్చారు. కింద కూడా షాప్కి రెంట్కి ఇచ్చి పైన అయితే హౌస్ అనమాట. చాలా బాగుంది. మొత్తము దాదాపు అంటే ఇల్లు 5 సెంట్లకు ఎక్కువనే ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఇల్లు అయితే మాత్రం. అంతా గార్డెన్ అన్నీ పూల మొక్కలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ పక్కన కనపడుతుంది కదా ఈ ఖాళీ ప్లేస్ అంతా మనదే, అంటే మాదే అన్నమాట ఇది. అక్కడ రేకుల దగ్గర నుంచి సేమ్ మెయిన్ రోడ్డు వరకు అంతా కూడా మేమే కొన్నాము. మా బావగారు అంటే మూడో ఆయన అమ్ముతుంటే మేమే తీసుకున్నాం అన్నమాట మా భాగానికి. అంటే నలుగురు అన్నదమ్ములకు 4 భాగాలు వస్తాయి కదా, అందులో ఒక బావది మేము తీసుకున్నాం అన్నమాట. ఈ పార్ట్ మొత్తం అంతా కూడా రోడ్డు వరకు అంతా మనదే. మెయిన్ ఏంటంటే చెప్పలేదు కదా, మా మామగారిది అయితే సంవత్సరికం చేసుకుంటున్నామండి. మా మామ చనిపోయి 1 ఇయర్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి 1 ఇయర్ లోపు సంవత్సరికం చేసుకుంటున్నాము. అందుకని చెప్పేసి మా బావ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాం అన్నమాట. అందరం కలిసి ఒకే చోట చేస్తాము. ఇంకా అందుకని చెప్పేసి మా బావ వాళ్ళ ఇంటికైతే మేమందరం వచ్చాము. ఇక్కడంతా కూడా ఖాళీ ప్లేస్లు అంతా కూడా అంతా నీట్గా చేశారనమాట. ఇక్కడే భోజనాలు వండడము పెట్టడము అంతా బాగుంటుందని చెప్పేసి ఇదంతా క్లీన్ చేసేసారు. ఇక్కడే అన్ని వంటలు చేసేది. చెట్లు అయితే చాలా బాగా వేశారండి. ఈ చెట్టు తెలుసా, మల్బరీ చెట్టు అనమాట. మల్బరీ పళ్ళు ఉంటాయి, చూసే ఉంటారు మీరు. మీకు ఎవరికైనా మల్బరీ పళ్ళు తెలుసా? ఎప్పుడైనా తిన్నారా? తినింటే కామెంట్ చేయండి, మల్బరీ పళ్ళు తిన్నారా లేదని చెప్పేసి. ఈ చెట్టు అయితే మల్బరీ చెట్టు అనమాట. చాలా మంచిదండి హెల్త్కి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బట్ నాన్న, బట్.
Super hero. Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
అదే చూడు చూడు ఇది చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
లేదులే, అది చూడు హీరో ఎవరు రాడా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పోదాం, హాయ్ చెప్పు పోదాం.
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, పట్టుకో, హాయ్ చెప్పు.
వద్దంట.
వీడైతే మా మనవడు అనమాట. ఎవరి దగ్గరికి రాడు, ఎప్పుడు బైకులు కావాలా, మగవాళ్ళు మాత్రమే కావాలన్నమాట, వాళ్ళ దగ్గరికే పోతుంటాడు. మల్బరీ పండు తెంచుకున్నాను కదా, తింటున్నాను అనమాట. అది పచ్చిగా ఉంది, చాలా పుల్లగా ఉందండి. అదే మాగిందనుకోండి బాగా నల్లగా అవుతుంది, చాలా స్వీట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. చాలా ఇప్పుడు అన్నీ కోతులు అవి తిన్నాయంటే, లేకుంటే చాలా పళ్ళు ఉండే ఇంతకుముందు వచ్చినప్పుడు. చాలా తిన్నానన్నమాట అప్పుడు కోసుకొని, బాగున్నాయి పండ్లైతే. మేము నైట్కి సాంబ్రాణి వేసుకుంటామన్నమాట. అంటే మేము నామందారులు అనమాట. నామందారులు, మోడోళ్ళు అని రెండు ఉంటాయండి. అది మేము నామందారులం అనమాట. అంటే మేము పొట్టేళ్ళు అవి కోసి పెడతాము. మోడోళ్ళు అయితే స్వీట్ చేసుకుంటారు, మేమైతే నాన్ వెజ్ చేస్తామన్నమాట. ఇంకా ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి అన్ని సరుకులు కూరగాయలు అన్నీ తెచ్చారనమాట. ఇంకా అవన్నీ కూడా అందరము త్వరగా రెడీ అయ్యి ఇళ్ళ దగ్గర నుంచి వచ్చి, అంటే మాకు నంద్యాలలోనే కొద్దిగా దూరం ఉంటుందన్నమాట మా బావ వాళ్ళ ఇల్లు.
ఇప్పుడు చెప్పు రాజక్క.
ఇంకా అందరం అక్కడికి వెళ్ళి ఉదయాన్నే పనులన్నీ అయితే అందరం చేసుకుంటున్నాము.
ఇప్పుడు చెప్పు రాజక్క, ధైర్యం ఉంటే చెప్పు.
ఇక మా అక్క వాళ్ళు అందరూ వచ్చారు. అలాగే గోంగూర, పచ్చిమిర్చి అన్నీ ఒలిసి అన్నీ శుభ్రంగా కడిగి పెట్టేసామన్నమాట. మళ్ళీ ఇవన్నీ కూడా గ్రైండ్కి ఇవ్వాలన్నమాట మసాలాలు. అందుకని చెప్పేసి ఉదయాన్నే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. రెడీ చేసుకొని అన్నీ మూడుకంతా అన్నీ గ్రైండర్కి అన్నీ చేసి పెడితే వంట వాళ్ళు వచ్చి వంట అయితే చేస్తారనమాట. ఇంకా నైట్ 7కంతా స్టార్ట్ చేస్తాము. సాంబ్రాణి వేయడము, భోజనాలు అవన్నీ కూడా లేట్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి త్వరగా ఇలా ఈ పనులన్నీ అయితే చేసేస్తాము ఫస్ట్. ఆ రోజంతా చాలా పని ఉంటుందండి, అసలు రెస్ట్ అనేదే ఉండదు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఒకటే పని ఉంటుంది. అన్నీ ఒలవడము, కడగడము, తుడచడం, ఏ వచ్చి బంధువులు వస్తుంటారు, వాళ్ళను పలకరించడం, ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. సంవత్సరికం అంటే గ్రాండ్గా చేసుకుంటాము. ఇంకా చాలా తక్కువగా చేసామండి, ఎందుకంటే మరుసటి రోజే పండగ ఉందన్నమాట. పండగకి ముందు ఎవరైనా పిలిస్తే సరిగా రారు, ఊరికే వండి అన్నీ వేస్ట్ అవుతాయని చెప్పేసి లిమిట్స్గా పిలుచుకున్నాం అందరినీ.
ఇక్కడ చూసినట్లయితే మిట్ట మధ్యాహ్నం మా కుటుంబం వారు ఎల్లిపాయలు ఒలుస్తున్నారు. ఇదిగో అందరు హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ చెప్పు.
ఓ హాయ్ చెప్పు. హాయ్ తెది హాయ్ హాయ్లే. ఓకే.
హాయ్.
కనిపించినాయా? మేము మీ చిన్నమ్మ కంటే ఎక్కువ.
ఏమి అగ్గి లేదు.
అవునా? ఎంత పని.
మా అక్క వాళ్ళైతే మధ్యాహ్నానికి వంట చేస్తున్నారనమాట. మా అక్క కొడుకు వీడియో తీస్తూ కింద మంట లేదని <laughs> చెప్తున్నాడు. అంటే మా అక్క మర్చిపోయిందనమాట స్టవ్ వెలిగించడము. అలా నవ్వు వచ్చిందనమాట ఈ వీడియో చూస్తేనే. మేము కింద పని చేస్తున్నాము. ఇంకా మా పెద్దక్క రెండక్క వచ్చేసి మధ్యాహ్నానికి వంట చేస్తున్నారనమాట. పుల్లగము, పచ్చడి, పచ్చి పులుసు ఇవన్నీ చేస్తున్నారు మధ్యాహ్నానికి. ఇంకా మేము కింద కొన్ని పనులు ఉంటాయి కదా, ఎల్లిపాయలు ఒలచడం అవి ఇవి చేస్తున్నాం అనమాట. అందరం ఒకే చోట ఉంటే కూడా పనులు కావు కదా, అలా కొంతమంది అక్కడ కొంతమంది ఇక్కడ ఉంటేనే అవుతాయి అన్నమాట. మా అక్క సెక్షన్ అయితే వంట అనమాట, వంట చేస్తున్నారు. ఇంకా మేమైతే కింద పని చేస్తున్నాం అనమాట.
ఈ చేతి
దేనికి కదా మీది?
పచ్చడి నాన్న పులిగంలోకి. ఈ మిరపకాయలు వేస్తే మంచి టేస్ట్ జీవా, ఎర్ర మిరపకాయలు. నాన్న ధనియాలు తీసుకెళ్ళ మనది ఏం తెచ్చినాలే.
ధనియాలు తెచ్చిండే.
తెచ్చిందక్క.
వ్లాగ్స్ ఈరోజు. ఇగో మా అన్న కిందికి పోతున్నాడు.
10 10 10 ఛానల్స్
రికార్డ్ అవుతుంది.
పులగంలోకి పచ్చడి అయితే రెడీ అయిందండి. కానీ ఈ పచ్చడిని రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. కానీ అంత టైం లేదనమాట. ఇంకా రోట్లో దంచడం అంటే కొద్దిగా లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి మిక్సీకి అయితే వేస్తున్నాము. చాలా బాగుంది అయినా కానీ టేస్ట్ అయితే అసలు పులగంలోకి సూపర్ ఉందన్నమాట.
ఇదేనా కొబ్బరి?
ఆహా, గుడ్డల పొడి, నువ్వుల పొడి,
నువ్వుల పొడి కొద్దిగా, అదే వేరుశనగల పొడి ఉంటుంది కదా, అది రెండు కలిపి వేస్తుంది మా అక్క. చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు చేసినా ఇదే కాంబినేషన్లో చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడి అయితే నోరు ఊరుతుందనమాట,
కారం
సూపర్ ఉంది గాయస్ పచ్చడి.
కారం కారంగా చాలా బాగుంది టేస్ట్. అలాగే పచ్చి పులుసు కూడా చాలా బాగుందన్నమాట.
అక్క ఏం కారం లేయే.
ఎప్పుడైనా సరే మేము ఇలా చేసుకున్నప్పుడు అందరము సంవత్సరికం కానీ మా మామకి ఏదైనా సాంబ్రాణి మా అత్తకి కానీ అలా వేసుకున్నప్పుడు అందరము ఒకే చోట వేసుకుంటాం అనమాట. అలాంటప్పుడు మధ్యాహ్నం అయితే ఇదే పచ్చి పులుసు పచ్చడి ఇవే చేసుకుంటాం అనమాట.
పచ్చి పులుసుకైతే వంకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు అన్నీ మగ్గబెట్టేసి ఎనిపి అందులోకి నువ్వుల పొడి, ముడ్డల పొడి అన్నీ వేసి తర్వాత పెడతారనమాట. చాలా బాగుంటుంది. ఇంకా పులగానికైతే పెద్ద స్టవ్ మీద పెట్టారనమాట. నీళ్ళు పోసి ఎసురు అంటారు కదా, ఎసురు పెట్టి పెట్టారు. ఇంకా అన్నం రెడీ అయితే ఇంకా అంతే, మధ్యాహ్నం అందరం తినేసి, తిన్న తర్వాత చాలా పనులు ఉంటాయన్నమాట మాకైతే. అసలు చాలా అంటే చాలా పనులు ఉంటాయి. ఇంకా అప్పుడు రొట్టెలు అవి ఇవి చాలా చేయాలన్నమాట. అందుకని చెప్పేసి త్వరగా వంట చేసేసి తినేస్తే పని అయిపోతుంది. మేము ఈ సంవత్సరికం చేసుకున్న తర్వాత పండగ చేసుకోవాలని అనుకున్నాము, కానీ కుదరలేదన్నమాట పండగ చేసుకోవడము. ముందు రోజు చేసుకొని వెంటనే పండగ చేయకూడదంట, అందుకని చెప్పేసి పండగ అయితే చేయలేదు.
హాయ్ చెప్పు బావా, హాయ్ చెప్పు బావా.
అన్నమే పెట్టకుండా ఆయన చెప్తారమ్మా.
నీకు హాయ్కి సంబంధం లే అన్నానికి. మా సబ్స్క్రైబర్స్
ఆయమ్మ.
హాయ్ చెప్పు బావా. ఇప్పుడు జీవా చెప్తారు చూడు, వీడు మాత్రం తల ఎత్తాడు.
ఏం కాదు.
మా బావ
అందరం పెట్టచ్చు.
ఈయన అందరూ తెలుసు కదా. పెద్ద బావ హాయ్ చెప్పు. ఇప్పుడు చెప్తాడు చూడు, మా బావ ముందే కోపంలో ఉంటాడు. బావా హాయ్ చెప్పు బావా. బావా చెప్పు బావా.
నువ్వు పక్క వామ్మా, ముందు నువ్వు పక్క.
నీదేందమ్మా ముందు పనిలో నీకు అని మనసులో. బావా సూపర్
ఉత్తాయమ్మ.
అట్లా చెప్పాలా. హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు ఒక ఇల్లు కట్టాను కదా, 5 ఫ్లోర్లు. అది ఎందుకు కట్టాను తెలుసా? ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ అంతా మనదే అనమాట. అక్కడి నుంచి ఇక్కడ కనపడుతుంది కదా రోడ్ నుంచి ఈ లాస్ట్ వరకు అనమాట. ఈ ప్లేస్లో బిల్డింగ్లు కట్టాలని కట్టాను ఆ రోజు. అందుకే కోరిక నెరవేరాలని ఆ రోజు శ్రీశైలంలో మొక్కున్నాను అనమాట. మా ఫ్రెండ్ అనింది, నీకెందుకే ఇల్లు ఉంది కదా ఇంకా ఏం బిల్డింగ్లు కడతావు అనింది. కానీ ఈ ప్లేస్లో కట్టాలని.
ఇది మెయిన్ రోడ్డుకు ఉంది కదండి స్థలము, చాలా కాస్ట్ పడింది అనమాట మేము కొనేసరికి. మా బావ దగ్గర దాదాపు అంటే మేము 90 లక్షలు పెట్టి స్థలాన్ని అయితే కొన్నాము. అంత డిమాండ్ అనమాట ఈ ఏరియాలో. అందులో మెయిన్ రోడ్డు కాబట్టి చాలా రేటు ఉంటుంది స్థలము. ఇంకా బిల్డింగ్ కట్టాలంటే ఇంకా ఎన్ని కోట్లు కావాలో అని ఆలోచిస్తున్నాము. సో దేవుని దయ ఉంటే ఎప్పుడోసారి కట్టాలని కోరుకుంటున్నాము. కడితేనే మనకు రెంట్లు కానీ ఏదన్నా వస్తుందన్నమాట. ఖాళీ ప్లేస్ పెట్టుకుంటే ఏమి రాదు. ఏదో ఒక దానికి కనీసం రేకుల షెడ్ అన్న వేసి ఏదో ఒకటి ఇస్తేనే మనకు రెంట్ అయితే వస్తుంది. ఖాళీ ప్లేస్ ఉంటే వేస్ట్ కదా. సరే ఎప్పటికైనా కానీ అది యూజ్ అనమాట. ఖాళీ ప్లేస్ అయినా మనం అమ్ముకున్నా సరే, ఏదైనా బిల్డింగ్ కట్టుకున్నా సరే ఎప్పటికైనా అది యూజ్ అనమాట. మంచి రేటే పోతుందన్నమాట ఆ స్థలం. ఇక అందరూ ఫస్ట్ మా బావ వాళ్ళు తిన్న తర్వాత లాస్ట్లో మేము ఎప్పటికైనా తింటామన్నమాట. అందరం కూర్చొని అక్కా చెల్లెళ్ళం అందరం మాట్లాడుకుంటూ తింటాము. చాలా బాగుంటుంది కదా ఇలా హ్యాపీగా అందరం నవ్వుకుంటూ ఒకే చోట కూర్చొని వండుకొని తింటుంటే హ్యాపీనెస్ ఇంకా ఏ జన్మకు కూడా రాదండి. అంత బాగుంటుందన్నమాట అసలు. అందరం ఒకే చోట పిల్లలు తల్లులు అందరూ అలా కూర్చొని తినుకుంటూ మాట్లాడుకుంటూ ఆ స్వీట్ మెమొరీస్ ఏమన్నా ఉంటే చెప్పుకుంటూ, అలాగే మా అత్తను మా మామను కూడా తలుచుకుంటూ, ఇవన్నీ అసలు ఎలా ఉంటాయంటే అది చెప్తే కూడా తీరదండి. అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. కానీ ఒక బాధ అయితే ఎప్పటికీ ఉంటుంది, మా అత్త మా మామ లేరే మాతో పాటు అని. చాలా కష్టపడ్డారు వాళ్ళు. చాలా నా కొడుకుల నలుగురిని కూడా చాలా మంచిగా ఒక రేంజ్లో పెట్టి వెళ్ళిపోయారనమాట. వాళ్ళని వాళ్ళకి ఎలాంటి కొరత లేకుండా తక్కువ చేయకుండా మంచిగా సంపాదించిపోయారండి. అసలు వాళ్ళ మా జన్మ ధన్యమైంది వాళ్ళ వల్ల అయితే మాత్రం. సో మేము ఎప్పటికీ వాళ్ళని అయితే మర్చిపోలేమన్నమాట. చాలా గౌరవిస్తాము. అలా పెంచారనమాట వాళ్ళు కొడుకులని కూడా. వీళ్ళే మా అత్త మా మామ అనమాట. ఫస్ట్ మా అత్తగారు అయితే చనిపోయారు, తర్వాత మా మామ అనమాట. ఇద్దరు లేకుండా పోయారండి. చాలా బాధేస్తుంది ఇట్లా పెత్తర్ల అమాసకి వచ్చినప్పుడల్లా అనుకుంటూ ఉంటామన్నమాట, కనీసం ఒక్కరన్నా లేరే అని ఒక బాధ అయితే మాకు ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. వాళ్ళు ఉంటే హ్యాపీనెస్సే వేరు కదా, పెద్దవాళ్ళు ఉంటే అవి ఇవి చెప్తూ ఉంటారు, చాలా బాగుంటుంది.
గోంగూరకి ఇది కూడా వేస్తారా? మెంతికూర కూడా?
మెంతికూర, పుదీనా, కొత్తిమీర అన్నీ. ఏ నిన్న
ఏం మటన్ వేసేసినాడు చూపి అన్న. దీనిలో ఉడికినాక,
దీంట్లో ఉడికినాక ఇంక అన్నీ వేసేస్తా, టమోటాలు, ఉల్లిగడ్డలు, పచ్చివి అన్నీ మొత్తం.
మొత్తం పచ్చియేనా?
దీంట్లో వంకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు వేసినాం, 10 రూపాయలు వేసినారు. एक सेकंड आदमी तुम्हारे खाली जरा जरा.
ఒక పొట్టేల్ని తెచ్చామన్నమాట. ఆ పొట్టేల్ని ఇంకా కోసి మటన్ అయితే చేస్తున్నారు. ఇంకా గోంగూర పచ్చడి అన్నీ రెడీ చేస్తున్నారు అనమాట ఒక్కొక్కటి. ఇంకా మేము కూడా ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న వంటలు అయితే చేస్తున్నాము. మా బావ కూతురి వీడియో పెట్టుకొని, పెళ్లి వీడియో పెట్టుకొని చూస్తూ ఉన్నామన్నమాట. చాలా రోజులైంది చూడక. అది పెట్టింటే అందరూ పనులు చేసుకుంటూ చూస్తున్నారు. రాయలసీమ రొట్టెలా? కాదు, నంద్యాల రొట్టెలు.
తిప్పి చేస్తున్నామా ఇది.
ఏం కాదులే. రైస్, మటన్, చికెన్ వస్తా. గోంగూర, పెరుగు పచ్చడి.
నేను వద్దులే, ఆయన చెప్తాడు, నేను కాదు.
చెప్పు చెప్పు.
చెప్పయా నువ్వు ఎప్పుడు ఎట్లా చేస్తావు అంటావు.
గోంగూర చూసుకోపోయినా ఇక్క.
ఒకరు కూడా తీసిందా ఎప్పుడు నువ్వు ఇంట్లో చేసుకోవచ్చు బాగా, 10 మందికి వండి పెట్టచ్చు, 10 మందికి వండి పెట్టచ్చు.
ఏమి ఎప్పుడు? ఏమి ఎప్పుడు బోటినా?
బోటి బోటి బోటి
బోటి బోటి ఎట్లయితే చాలా ఏం కదా అని అడుగు చెప్తారు.
చెప్పన్నా, ఎట్లన్నా చెప్పు.
చెప్పు.
నాకు రాదు,
రాకుండానే వంటలు చేస్తున్నావా?
చెప్పనీకి రాదు.
చెప్పనీకే రాదు, చేయడానికి వచ్చు కదా. ఇది ఒక గంట పడుతుందేమో చేసేసరికి.
ఎందుకు ఎంతసేపు చేస్తారు అక్కడ నుంచి అట్లే తీసుకుంటాను.
ఏం లేదమ్మా, అయిపోయింది అప్పుడే.
ఉడికింది, కుక్కర్లో వేసినాము.
అవునా?
ఇది కుక్కర్లోనే వేసినాము, ఇదే అయిపోతుంది.
అది తలకాయ కూర అంటా చూడు, అది
లహేరు పోవాలన్నా
లేస్తే పైకి లేస్తాడు.
సెల్లు అట్లా పెడితే అవిరి సెల్లులేకి వస్తే బాగా కానొస్తుంది
బా
ఆ కొత్త సెల్లు కొనిస్తావు.
అనమాట. నేను ఎందుకు కొనిస్తా?
వద్దులేనా, మళ్ళీ తీసుకోవచ్చు, ఉడుకుతుంది సగం. ఏడ పోయినారు బాబు పిల్లలు? ఎవ్వరు లేరు.
వాళ్ళు స్వీట్లు పూలు అవి తెచ్చేపోయినారు.
ఏమో ఎప్పుడు వస్తారేమో.
ఇద్దరేమో అట్లా వినారు, ఇంకా మిగతా వాళ్ళు ఎక్కడ వినారో తెలియదు.
స్నానాలకు పోయింటారు.
కాలేదా
ఒక బొట్టు సరిపోతుంది ఆయన.
చూడుక బోటి.
తెలంగాణలో ఎక్కువ చేస్తారు కదన్నా బోటి. అక్కడ స్పెషల్ బాగా బోటి
ఇంటికాడ
తెలంగాణలో.
పోలే పోలే.
జరగదులే, ఇవి రాడ్లు ఉన్నాయి కాబట్టి అవతల ఇవతల.
అక్కడ ఇఫ్తార్ ఎందుకు రమ్మని ఫోన్ చేసినారు. ఇక్కడ మా ఇంట్లో ఫంక్షన్ ఉంది రా అంటే కారణం ఏంటి, ఎందుకు రావు అంట.
అలా ఇదర్కో ఇదర్కో వీడియో कर दिया अक्का.
సాల్టా?
हैदराबाद में रखती है.
తెలంగాణలో ఎక్కువ చేస్తారు కదా హైదరాబాద్లో బోటీలు, ఎక్కువ
అంటే వైసీపీ వాళ్ళు మీ
मटन मसाला का
బోటీనే తింటారు.
మసీదులో అనౌన్స్ చేసినారా?
मटन मसाला,
హలో, ఏడ స్టేషన్ కానీ
ఇది మటన్ బోటీనా?
చాలా ప్రోగ్రామ్ పెట్టుకొని ఏమంటావు
ధనియాల పొడి.
రా. ఓ మీ మసీదులో కూడా అనౌన్స్ చేయకూడదు, అది పోకూడదు అని అనౌన్స్ చేయకూడదు. బయట ఏమైనా అనౌన్స్ చేస్తాం కానీ మసీదులో అనౌన్స్ చేయకూడదు. ఓ చేసినారా మీ మసీదులో? చేయరట. పోవాని వాడు విచారించుకు
నేను ఉంటే ఒక పొద్దు ఉంటే పోతా, 4 నేను నెలలో ఖాళీ ఇంకా అవే.
నాలుగు అలా.
ఇక వంటలన్నీ అయితే రెడీ అయ్యాయండి. ఆ మటన్ బోటి, తలకాయ కూర అన్నీ చేసారనమాట. అన్నీ పక్కన పెట్టేశారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా సాంబ్రాణి వేసుకోవాలన్నమాట. ఇంకా టైం అయింది. అందరు బంధువులు ఒక్కొక్కరు అందరూ వస్తున్నారనమాట. అందరు కలిసి ఇంకా సాంబ్రాణి వేసిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇదే లేట్ అవుతుందన్నమాట, సాంబ్రాణి వేయడమే లేట్ అవుతుంది.
సంవత్సరం లోపల తీర్థప్రసాదంతో ధూప నైవేద్యంతో నీకు సమర్పయామి. లక్ష్మీనారాయణ గోవిందా, ఓ నరసింహ గోవిందా.
పనికెళ్తాం శంషం
రెండు చేతులు పట్టుకోమ్మా. ఓం కేశవాయ నమః.
మళ్ళీ
ఓం దోషాయ నమః. ఓం జ్వాలాసాయ నమః. ఓం మొత్తం తీసుకో. ఓం పాండవాసాయ నమః. ఓం లాలోలాయ నమః.
చిన్నమ్మ
ఓం
టీవీలో కానొచ్చు.
ఓం కంజివాసాయ నమః.
అందుకే నాకు
మోకం మీద కూర్చోలే.
ఓం జనార్దనాయ నమః. ఓం కుంభవాసాయ నమః.
దెబ్బతింది. ఏం దెబ్బతింది?
ఓం నమో ఓం కేశవాయ నమః.
ఏం దెబ్బతింది?
ఓం భోసాయ నమః.
నువ్వు తెప్పు సెట్టు.
ఓం ద్వాసభూతోసాయ నమః. ఓం కాంజివాసం సద్గుణ సర్వసంస్కృతం వారికి సంవత్సరం లోపల మా తండ్రి గారికైనా మీ కుమారులము కలగమ్మ, మా మామగారికైనా మీ కోడలము మీ మణమల్లము సంవత్సరం లోపల తీర్థప్రసాదంతో ధూప నైవేద్యంతో మీకు సమర్పయామి.
బనియన్ వేసుకున్నా కదా నాన్న, అందుకే అరిచింది. టవల్ వేసుకో అన్న తెప్పించుకున్నాను. భుజాలు నొక్కుతారు,
లక్ష్మీరామ గోవిందా, ఓం నరసింహ గోవిందా, గోవిందా కాంజివాస గోవిందా, చరణాస గోవిందా, కుస్తంభ గోవిందా, చెంకోజవాస గోవిందా, గంగావాస గోవిందా.
భుజాలు నొక్కుతారు. టవల్ ఇప్పించుకుంటారు మన.
ఇలా ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చి ఒక్కొక్కరుగా అందరూ కూర్చొని సాంబ్రాణి వేసి వెళ్తారనమాట. తర్వాత మేమంతా మా కుటుంబం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన బంధువులు దాయాదులు ఉంటారు కదా, వాళ్ళు కూడా నామందారులు అందరూ వస్తారు. వాళ్ళు కూడా సాంబ్రాణి వేసి మొక్కేసి వెళ్తారనమాట. అందుకు ఇది కొద్దిగా లేట్ అవుతుందన్నమాట. అందుకే తొందరగా స్టార్ట్ చేస్తాము. వీటికంతా స్టార్ట్ చేస్తే ఇవి దాదాపు అంటే ఇదే గంట గంటన్నర పడుతుంది కాబట్టి తొందరగా స్టార్ట్ చేస్తాము. ఇలాగా మా 4 ఫ్యామిలీలు అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా మా దాయాదులు వచ్చిన బంధువులు వీళ్ళందరూ కూడా సాంబ్రాణి వేస్తారు. మా సైడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. నామందారులు అంటారు కదా, మేమైతే ఇలా చేస్తామన్నమాట. పద్ధతులన్నీ ఇలా ఉంటాయి, ఆచారాలు పద్ధతులు అంటారు కదా, అవి అన్నమాట. ఇవన్నీ ఇలా ఉంటాయి అన్నమాట మాకైతే. ఇంకా మా మామగారికి ఇంకా ఇష్టమైన వంటలు చేస్తాము, పాయసము, పెసరపప్పు అన్నీ చేస్తామన్నమాట. రొట్టెలు ఇవన్నీ చేసి తర్వాత పండ్లు, స్వీట్లు, బట్టలు అన్నీ సంవత్సరం కదా అన్నీ పెడతామన్నమాట. పెట్టి నైవేద్యం అన్నీ పెట్టేసి మంచిగా ఉండాలి మా అని వాళ్ళ ఆశీర్వాదాలు అందరం తీసుకుంటాము.
ఉండు వాళ్ళది అయిపోయి ఇంకా.
వాళ్ళు తీర్చాలే.
మళ్ళా నువ్వు కట్ చేసి పోతుంది మళ్ళీ వేలు.
సెట్టింగ్ ఎట్లా చేసినా.
బాగా చేసింది బాబా.
ఓం నమో నారాయణ ఓం కేశవాయ
దాసరే ముఖం ఆ పక్క పెట్టింది, దాసరే ముఖం అది.
ఓం
అంటే
మీరు వాడాలి, మెయిన్ మీరే కదా పడాలి.
భూతోసాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం కుస్తంభమాయ నమః, ఓం యాదగ్రవాసాయ నమః, ఓం గిరివాసాయ నమః, ఓం జనార్దనాయ నమః. ఓం నమో నారాయణ ఓం కేశవాయ నమః, ఓం రోసాయ నమః, ఓం ఫలాసం భూతోసాయ నమః, ఓం పద్మనాభాయ నమః, పద్మనాభాయ నమః, ఓం చక్రవాసాయ నమః. ఓం నమో నారాయణ ఓం శాసాయ నమః, ఓం రోసాయ నమః, ఓం ద్వాసాయ నమః, ఓం భూతోసాయ నమః. ఓం నమో నారాయణ
అన్నం తీసుకురావే ఇక్కడ. అన్నకు అన్నం.
అన్నం తేనా?
గోంగూర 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 ఉందా?
గోంగూర గోంగూర.
గోంగూర.
ఏదైతే వద్దంటావో చిన్నమ్మ అదే వండిస్తుంది.
నువ్వు ఏందన్నా పోయి నాకాడికి తెచ్చింది.
అమ్మ సుపుత్రుడు ఏదో అంటున్నాడు.
మీ బాబాయ్ బ్యాచ్ అది.
నన్ను మాత్రం చేయకు, అందరినీ.
మా బావ అయ్యి భలే వస్తుంది క్లారిటీ. నరేంద్ర బలం అన్నాడు. జీవ సూపర్. ఏ బాయ్ చెప్పరా మనోజు, నా ఛానల్ మీద రిపోర్ట్ పెడతాడంట.
చిన్న.
సాయి కాదు సాయి, దెబ్బ దెబ్బ తిని నేను వచ్చేసరికి నిదానంగా తిను. ఫస్ట్ అయితే ఇంకా వచ్చిన బంధువులందరూ తినేసి వెళ్ళాక లాస్ట్లో మా ఫ్యామిలీ అంతా కూర్చొని తింటామన్నమాట. ఇంకా పిల్లలు అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్లో మేము తింటాము. సో ఈ విధంగా అయితే మా మామ సంవత్సరికం అయితే చాలా బాగా చేసుకున్నామండి. ఇంకా చాలా తక్కువ అనమాట, పండగ ఉందని చెప్పేసి ఇంకా ఎక్కువ మందిని అయితే పిలవలేదు. సరిగా రారు కదా, ఊరికే వండి అన్నీ వేస్ట్ అయిపోతాయని చెప్పేసి లిమిట్స్గా పిలుచుకున్నాం అనమాట. కానీ చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. అంతా అందరం సంతోషంగా చేసుకున్నామండి. కానీ పండగ అయితే చేసుకోలేదు, ఎందుకంటే ఇంకా వెంటనే మరుసటి రోజే పండగ కదా, కనీసం 24 గంటలన్నా గడవాలి అని చెప్పారనమాట. అందుకని చెప్పేసి పండగ అయితే చేసుకోలేదు. కానీ నేనైతే పండగ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను చేయాలని చెప్పేసి, కానీ తర్వాత వద్దని మానుకున్నాము. మళ్ళీ ఒక శనివారం చూసి నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టేస్తే సరిపోతుందన్నమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.